V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Tractor diesel కు ఊర్లలో కేసీఆర్ ట్రాక్టర్ కొని పెట్టిండు, వెహికల్ డీజిల్ పోసి నడిపించే తెలివి లేదా మీకు? ఇంకా ఆయిల్ మార్చే తెలివి లేదా మీకు? ఇది ఏం గవర్నమెంట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. పల్లెలన్నీ ఆగమైపోయిన పరిస్థితి ఉంది. ఏ పథకం కూడా కొనెళ్తలేదు. గ్యాస్ సిలిండర్ పైసలు పడక మూడు నెలలు అయిపోయాయి. అన్ని ఆగమాగం, అంతా సగం సగం. మార్పు మార్పు అన్నారు. ఏం మార్పు? కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటాడు. ఏం ఆనవాళ్ళు లేకుండా చేస్తావు? ట్రాక్టర్ మూలకు పెడతావా? కేసీఆర్ ఉన్నప్పుడు రోజు ఇంటింటికి ట్రాక్టర్ వచ్చి చెత్త ఎత్తుకపోవు. ఇవాళ కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అని ట్రాక్టర్ తెచ్చినావు, మూలకు పెట్టినావు. ఇదేనా ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే? కేసీఆర్ కంటే మంచిగా చేయాలి కానీ కేసీఆర్ చేసిన పనిని పక్కకు పెడితే ఆనవాళ్ళే, బుగ్గలేసే తెలివి లేదా, ట్రాక్టర్ నడిపే తెలివి లేదా? ఇక ఆనవాళ్ళు లేకుండా చేస్తా కేసీఆర్ని మర్పిస్తా అంటే ఏం మర్పిస్తావు బిడ్డ? ట్రాక్టర్ పక్కకు పెట్టుడు, బుగ్గలేకపోడు, కేసీఆర్ మర్పించుడా? ఇదా నువ్వు చేసే పని? ఇదేనా ప్రజలకు నువ్వు చేసే సేవ? ఏం చెప్పినావు నువ్వు అన్నాడు. నాలుగు వేలు పింఛన్ అంటే ఎడవై నాలుగు వేల పింఛన్, తులం బంగారం అంటే ఎడవై తులం బంగారం, మహాలక్ష్మి అక్కచెల్లెలకు నెలకి ఇరవై ఐదు వందలు వేస్తాను, ఎడవైంది నీ ఇరవై ఐదు వందలు. పాపం సఫాయి కార్మికులు పొద్దున్న దాకా పనిచేస్తారు, గాల జీతం కూడా పడకని పరిస్థితి ఏర్పడేది నీకు. కాంట్రాక్టర్లకు మాత్రం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కమిషన్లు తీసుకొని బిల్లులు అయితే ఇస్తారు. ఈ సఫాయి కార్మికులు కమిషన్ ఇస్తలేనట్టున్నారు, పాపం వాళ్ళకి జీతం పట్టలేనట్టున్నారు, వాళ్ళకు ఉండే జీతమే తక్కువనే. ఇప్పటికైనా కళ్ళు తెరువు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి. అప్పు లేని పంచాయతీ సెక్రటరీ లేరు. ఇలా పాపం అమ్మాయి ఎంత ఎనభై వేలు అన్నది ఇంతకుముందు. తెలంగాణలో ఏ ఊరికన్నా పో యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు అప్పుల పాలైంది సెక్రటరీలు. బంగారం కుదబెట్టి అప్పు తెచ్చారు, మూడు రూపాయల మిత్తికి తెచ్చి నడిపించారు. ఇప్పుడు సర్పంచులు లేక జనమంతా సెక్రటరీలను తిడుతున్నారు. వాళ్ళకే ముంగట కనబడతారు ఎదురుగా కనుక ఏమైనా ట్రాక్టర్ నడతలేదని సెక్రటరీలను తిడితే ఇజ్జత్కో గౌరవానికో ఇగరాకపోతాయా ఇగరాకపోతాయా అని పెట్టి పెట్టి ఇప్పుడు వాళ్ళ చేతులు ఎత్తిరు. ఇక మాకు శాతం అయితే లేదంటే తాళపు చేలు వాపసు ఇచ్చే కాడికి వచ్చింది. అప్పు లేని పంచాయతీ సెక్రటరీ తెలంగాణలో లేడు. మాజీ సర్పంచ్ల బిల్లులు ఈ రోజు వరకు విడుదల కాలేదు. పాపం దిగిపోయి ఏడాది అర్థమైనా మాజీ సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇస్తలేవు, పంచాయతీ సెక్రటరీల పెండింగ్ బిల్లులు పడతలేవు. మన ఊరు మనబడి స్కూళ్ళు కట్టి ఇవాళ మొత్తం ఆగమైపోయి స్కూళ్ళకు తాళాలు వేస్తున్నారు కాంట్రాక్టర్లు వచ్చి. ఇవాళ ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలు, మైనార్టీ గురుకుల పాఠశాలలకు కిరాయిలు రాలేదని ఓనర్లు వచ్చి తాళాలు వేసే పరిస్థితి వచ్చింది. ఇదాను మా తెచ్చే మార్పు.
మార్పు అంటే ఇదేనా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంది, మూడు గంటలకు అంటున్నారు. వెంటనే క్యాబినెట్ మీటింగ్లో చర్చించండి. వర్షాకాలం ప్రారంభమైంది, డయేరియా అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి. పంచాయత్ సెక్రటరీల అప్పులు క్లియర్ చేయండి. ట్రాక్టర్లలో డీజిల్ పోసి ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమం చేపట్టండి. వర్షాకాలంలో పారిశుద్ధ్య స్పెషల్ డ్రైవ్ చేపట్టండి. కళ్ళు తెరిచి పాలన మీద దృష్టి పెట్టండి. పాలన అంటే ప్రతిపక్షాలను కేసుల్లో ఇరికిచ్చుడో, ప్రతిపక్షాల మీద రోజు తిట్టిపోసుడు కాదు పాలన అంటే.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.